అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈ అబ్బాయి పేరు పవన్. హాయ్ పవన్, ఎలా ఉన్నావు?
హాయ్ అన్న, నమస్తే అన్న.
నమస్తే, బాగున్నావా?
బాగున్నా అన్న.
అయితే మనకి కొన్ని ప్రశ్నలు ఉన్నాయంట ఇస్లాంకు సంబంధించి. మన దగ్గరికి వచ్చాడు. కొన్ని ప్రశ్నలు ఉన్నాయన, కొన్ని ప్రశ్నలు అడగాలి అని. ఆ ప్రశ్నలు అనేది ఏమిటో అడుగుతాడు. అలా అడిగిన తర్వాత అతని ప్రశ్నలు ఏమిటో సమాధానాలు ఏమిటో కూడా మనం తెలుసుకుందాం.
నేను జకీర్ నాయక్ గారి కొన్ని స్పీచెస్ విన్నాను అన్న, ఇంగ్లీష్లో చెప్తారా. ఆయన ఒక ఉమెన్ క్వశ్చన్ అడుగుతుంది, ఉమెన్ని భర్త కొట్టడాన్ని పర్మిషన్ ఇస్తుందా అని అడుగుతుంది. పర్మిషన్ ఇస్తుంది, చిన్నగా కొట్టాలని ఉంటుంది. అది నిజమా అసలు? ఉమెన్ అనే ఇస్లాము కొట్టడానికి పర్మిషన్ ఇస్తుంది అసలు
మెల్లగా. ఇదేంటంటే చాలామంది
అని ఆయన చెప్పడం కూడా అడిగి చెప్పారంటే, కొట్టొచ్చు అయితే చిన్నగా కొట్టాలి అంటారు. కొట్టడంలో చిన్న పెద్ద ఉంది. అయితే ఇంకో క్వశ్చన్ ఏంటంటే, ఉమెన్కి పర్మిషన్ ఇవ్వలేదు, భర్తను కొట్టమని ఉమెన్కి పర్మిషన్ ఇవ్వలేదు, అది వ్యతిరేకత కదా, అంటే తప్పు కదా ఒక విధంగా.
సరే, నేను చాలామంది క్రిస్టియన్స్లోని కొందరు, అందరూ కాదు, కొందరు చెప్తున్నారు ఖురాన్లో స్త్రీలను కొట్టాలి అని ఉందండి అని ఉంది. ఇది పెద్ద కల్పితం. ఏంది స్త్రీలను కొట్టాలంటే దారిలో పెట్టేటువంటి స్త్రీలను అందరినీ కొట్టాలి వీళ్ళు చెప్పే లెక్క. అక్కడ ఎవరు కొడుతున్నారు? నువ్వు చూసావా నన్ను కొడతా ఉంటే ఎవరు కొట్టాలి? అక్కడ ఏంటంటే ఉండేది ఏంటంటే ఒక భార్య అని.
భార్యను కొట్టొచ్చు అని ఉందని.
ఇప్పుడు ఒక చిన్న పిల్లవాడు ఉంటాడు, నీకు ఒక చిన్న పిల్లవాడు ఉంటాడు, వాడిని రేపు నీకు ఈత రాదురా బావిలో దూకొద్దురా అని చెప్తావు. వాడు నేను దూకుతానంటాడు. నువ్వు ఎన్నిసార్లు చెప్తావు చెప్తావు, ఎండో ఎండో ఒక దెబ్బ వేస్తావు ఇవా, ఒక దెబ్బ వేస్తావు ఇవా. అది ఎలాగా గార్డియన్గా అతను మంచి కోసం నువ్వు వేసావు, కానీ దాన్ని ఒక పిల్లల్ని కొట్టండి అని ఖురాన్లో ఉంది, వీళ్ళందరినీ పిల్లల్ని కొడుతున్నారు అనే విధంగా దాన్ని ఏమైనా దుష్ప్రచారం చేస్తావా?
లేదు, అదే మంచి కోసమే కదా.
ఒక మంచి కోసం. అక్కడ భార్యని కూడా ఏంటంటే ఇప్పట్లో ఏంటంటే స్త్రీలు పురుషులు ఇద్దరు పని చేసుకుంటున్నారు, ఇద్దరికి తెలివితేటలు వచ్చినాయి. ఆమెని ఈయన కొట్టేదానికి లేదు, ఈయన ఆమెను కొట్టేదానికి లేదు. కానీ ఒకప్పుడు పరిస్థితి అట్లేదు. ఈ రోజుల్లో నీకు ఒక లాయర్ నాకు ఫోన్ చేసి చెప్పాడు, అన్నా ఎట్లాగైపోయిందంటే స్త్రీలు ఎక్కువ మంది పురుషులు కొడుతున్నారు అన్న ఈ రోజుల్లో. దానికి స్త్రీలకే సెక్షన్లు ఉన్నాయి, పురుషులకి ఏ సెక్షన్లు కూడా లేవు.
మహిళా సంఘాలు కూడా వచ్చేసాను.
ఆ మహిళా సంఘాలు కూడా వచ్చేస్తున్నాయి. దీని మీద నువ్వు వీడియో తీయాలన్నా, పెద్ద పోరాటం చేయాలన్నా అన్నాడు. నాకు ఆ టైం వచ్చినప్పుడు చేద్దాంలేనా అని చెప్పా. ఇక్కడ విషయం ఏంటంటే ఇప్పుడు ఇటు మారిపోయింది ఇట. ఇది అంటే అందరూ కాదు, మళ్ళీ మీరు తప్పుగా అనుకోవద్దు, స్త్రీలు అంటున్నారు అందరూ కాదు. కొన్ని దగ్గర ఏంటంటే స్త్రీలు అంటే భార్య భర్తలు కొడుతున్నారు ఇక్కడ, భర్తలు భార్యలు కూడా మానేసి ఈరోజు సమాజం ఇటు అయిపోయింది. కాకపోతే అప్పట్లో ఎటుండేదంటే కొంచెం స్త్రీలు ఉద్యోగాలు చేసేవాళ్ళు కాదు, ఎక్కువ మంది పురుషులే బయటికి వెళ్ళేవారు, సంపాదించేవాళ్ళు, ఇంట్లో ఉండి పిల్లల్ని గిల్లల్ని ఇంటిని చూసుకునేవాళ్ళు. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే దేవుడు, భార్య ఏదైనా తప్పు చేస్తుందని మీకు కానీ డౌట్ ఉంటే ఆమెకి చాలా రోజులు చెప్పాలి. ఒకవేళ ఆమె చెప్పి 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 చెప్పిన తర్వాత ఏంది చెప్పి చెప్పి చెప్పిన తర్వాత ఆమె కానీ వినకపోతే అప్పుడు ఆమెని కొట్టండి. ఒక గార్డియన్గా ఇందాక నేను చెప్పాను కదా, ఒక పిల్లవాడిని ఏ విధంగా తప్పు చేసినప్పుడు, అది ఊరికనే కాదు, ఏదైనా తప్పు చేసిన భయం ఉన్నప్పుడు, తప్పు చేస్తున్నప్పుడు కొట్టండి. అప్పుడు కూడా కొట్టిన తర్వాత కూడా ఒకవేళ ఆమె కానీ వినకపోతే, అది ఎక్కువ రోజులు కొట్టకూడదు, ఏదో ఒక రోజు రెండు రోజులు భయం పెట్టాం ఒక భయానికి. అది 4వ అధ్యాయం 34వ వాక్యంలో ఉంటుంది. దీనికి ముందు కూడా ఒక విషయం నేను చెప్తాను చూడండి. స్త్రీలు పురుషులు ఇద్దరు సమానులని 3వ అధ్యాయము 195వ వాక్యం, సూర్య ఆలయంలో 195వ వాక్యంలో స్త్రీలు పురుషులు ఇద్దరు సరి సమానులని ఉంటుంది. శిక్ష ఇప్పుడు మనకైనా సరే ప్రభుత్వం అనేది చట్టంలో స్త్రీలను శిక్షిస్తుందా లేదా? 24వ అధ్యాయం 2వ వాక్యంలో సూర్య నూరులో కూడా వ్యభిచార చేసేటువంటి పురుషుల్ని స్త్రీలు ఇద్దరిని నూరేసి కొట్టడా దెబ్బలు కొట్టడం ఉంది. అట్లాగే ఇక్కడ కూడా ఏంటంటే మన ప్రభుత్వం కూడా స్త్రీలను శిక్షించేదానికి ఉందా లేదా?
శిక్షిస్తుంది.
శిక్షించేదానికి ఉందన్నప్పుడు ఏంటంటే ఇది కూడా అంతే. ఇది కూడా దేవుడు ఆజ్ఞ ఏంటంటే వాళ్ళు ఏదైనా తప్పు చేస్తారు అంటే తప్పు ఏదైనా పెద్ద తప్పు అనమాట, ఏంది భరించలేనట్టు, భర్త భరించలేనటువంటి తప్పు కానీ స్త్రీ చేస్తుంది అన్నప్పుడు అనుమానం ఉన్నప్పుడు ఆమె మాట వినకపోయినప్పుడు ఒక దెబ్బ కొట్టండి. అప్పుడు కూడా ఏంటంటే ఆమె కానీ వినలేదు, ఒక మనం కొడతామని తెలిసిన తర్వాత కూడా ఒక దెబ్బ కొట్టిన తర్వాత కూడా ఆమె వినకపోతే దాని కింద వాక్యంలో ఉంటుంది 35వ వాక్యంలో, భార్య తరపున భర్త తరపున ఇద్దరు తరపున ఒక మధ్యవర్తిని పెట్టుకోండి, బంధువులు కానీ లేకపోతే ఎవరైనా స్నేహితులు కానీ ఎవరైనా వాళ్ళ దగ్గర ఉండేటటువంటి వాళ్ళని పెట్టుకొని సంధి చేయండి ఇద్దరికి. అప్పుడు కూడా వీళ్ళు వినకపోతే వీళ్ళు విడాకులు తీసుకోవచ్చు. ఇది ఉండేది ఏంటంటే ఒక సబ్జెక్ట్ ఉంది అక్కడ, అది సమాజానికి మొత్తానికి కాదు, స్త్రీలందరికీ దాన్ని ఆపాదించకూడదు, భార్యలందరికీ దాన్ని ఆపాదించకూడదు. భర్తలు సంపాదించే అప్పుడు, భార్య సంపాదించుకున్న ఇంట్లో ఉన్నప్పుడు, అప్పుడు ఆమె తప్పు చేసినప్పుడు అప్పుడు ఆమెకి చెప్పాలి ఫస్ట్. చెప్పినా ఏం చేసినా విన్నప్పుడు ఇప్పుడు శిక్ష అదే కదా వేసేదే. ఫస్ట్ ఒకసారి చెప్తారు, ఒకసారి ఇప్పుడు మన పోలీస్ స్టేషన్ ఫస్ట్ ఒకసారి వార్నింగ్ ఇస్తారు, రెండోసారి ఇకపోతే జైలు తీసుకోపోయేస్తారు. అక్కడ కూడా అట్లాగా ఉంది. కానీ ఇది సమాజానికి మొత్తానికి రుద్దడం అనేది అది లేదు.
ఇప్పుడు ఒకవేళ భర్త కొడుతున్నాడు, పెద్ద పెద్ద కొడుతున్నాడు అనుకో,
పెద్ద పెద్దగా కొట్టి ఆ విధంగా అనేది కాదు అక్కడ సబ్జెక్ట్ ఏంటంటే.
సెల్ఫ్ డిఫెన్స్ కోసం తిరిగి కొట్టచ్చా?
ఎందుకు కొట్టకూడదు? చంపేస్తానంటే సెల్ఫ్ డిఫెన్స్ కోసం కొట్టచ్చు. ఎవరైనా చెప్పారు కదా, స్త్రీలు పురుషులు ఇద్దరు సమానులే. కానీ ఇప్పుడు అట్లా జరగటం లే అక్కడ.
ఇప్పుడు సిచ్యువేషన్ మారిపోయింది.
ఇప్పుడు మారిపోయింది, అప్పుడు వేరేది, అప్పుడు వేరు, అప్పుడు కుటుంబాలు, అప్పుడు ఇల్లు, అప్పుడు ఉండేటువంటి సబ్జెక్టు వేరు. అప్పుడు భర్తలు ఇంట్లో లేనప్పుడు వేరే ఇతర పురుషులు ఎవరైనా సరే వీళ్ళ ఇళ్ళ మీదకి వచ్చి వీళ్ళకి ఏదైనా మాయ మాటలు చెప్తే, స్త్రీలు అప్పుడు ఎక్కువ చదువుకునే వాళ్ళు కాదు కాబట్టి వాళ్ళు సున్నితంగా ఇంట్లో ఉండేవాళ్ళు. అప్పుడు కొందరు పరాయి పురుషులు, అమ్మ మీ ఇంట్లో కూర కావాలి, మీ ఇంట్లో వడియాలు కావాలని చెప్పి వచ్చి తప్పుడుగా వాళ్ళతో ఏదైనా మాట్లాడి వాళ్ళతో ఏదైనా తప్పు చేపించేదానికి వాళ్ళని ప్రయత్నిస్తున్నప్పుడు భర్తలు ఒకళ్ళు వచ్చి ఎవరైనా చెప్పినప్పుడు వాళ్ళతో మాట్లాడొద్దు, వాడు మంచివాడు కాదు, ఇట్లా ఇట్లా అని చెప్పినప్పుడు ఒక స్త్రీలు ఏంటంటే ఒకళ్ళు వెనక తప్పు చేసేటప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో ఇది వచ్చింది. అంతేగాని ఇది ఒక పర్టికులర్ స్పెసిఫిక్గా ఒక సిచ్యువేషన్కి సంబంధించినటువంటిది, ఇది అన్నీ ఏం కాదు. ఇప్పుడు అన్నీ జరగవు కదా. ఇప్పుడు భర్త పనికి పోతాడు, భార్య పనికి పోద్ది, ఆమె పనిలో ఆమె బిజీ అయిపోద్ది, ఈయన పనిలో ఈయన బిజీ అయిపోతాడు.
ఇప్పుడు మారి
ఈ మొహం అద్దంలో చూసుకునే దానికి ఇంకే టైం లేదు, ఆయన మొహం అద్దంలో చూసుకునే దానికి ఆయనకే టైం లేదు. ఇప్పుడు ఇవన్నీ సబ్జెక్ట్ ఏడ జరగద్ది?
ఇవన్నీ జరగదు. అప్పట్లో ఏదో స్పెసిఫిక్గా చెప్పింది, దాన్ని అంత పెద్దగా అప్పుడు కొందరు వీడియోలు ఎలా తీస్తున్నారంటే అది ఎలా ఉందంటే, కొందరు ఖురాన్లో స్త్రీలను కొట్టేయండి,
ఉన్నాయి. ఎక్స్ ముస్లిం ఛానల్ అని చూసాను మరి నేను చాలా.
స్త్రీలను కొట్టేయండి. ఎవరు కొడుతున్నారు స్త్రీలని? ఎవరు కొడుతున్నారు స్త్రీలని? ఎవరేం కొట్టలే. ఇంకా స్త్రీలని గౌరవించింది. కొందరు చూడు హాయిగా బుర్ఖా వేసుకుంటారు, ఫేస్ కవర్ చేసుకోవాలని ఏం లేదు, కొందరు చేసుకుంటున్నారు, చేసుకోవడం కూడా వాళ్ళ ఇష్టం, దానివల్ల మనకు వచ్చే నష్టం అయితే ఏం లేదు, చేసుకోవచ్చు చేసుకోకపోవచ్చు. మామూలుగా పద్ధతిగా బుర్ఖా అనేది వేసుకుంటారు, హిజాబ్ అనేది వేసుకుంటారు, పద్ధతిగా ఉంటారా ఉంటుందా, ఒక యూనిఫామ్ కోడ్గా పద్ధతిగా నీట్గా స్త్రీలకు గౌరవం ఇచ్చింది, నీట్గా ఉంది. అక్కడ ఏమీ లేదు. అక్కడ ఒకరు తప్పు చేస్తున్నప్పుడు కొంచెం భయం పెట్టండి అంటే భయం, ఇప్పుడు మనిషికి ఇటు వత్తేమనుకో నొప్పి ఉంటుంది, అది దేవుడు సృష్టించింది. ఎందుకంటే ఒక భయం కోసం, వీడు తప్పు చేయకూడదు అని ఒక భయం కోసం. ఒక మనిషికి దేవుడు ఏంటంటే ఫ్రీ బర్డ్ అనమాట, ఆ ఫ్రీ will, అతను ఎలాగైనా ఉండొచ్చు, ఫ్రీ బర్డ్ లాగా ఉండొచ్చు, ఎలాగైనా ఫ్రీ will, నువ్వు ఎలాగైనా ఉండొచ్చు అన్నప్పుడు కొందరు తప్పులు చేస్తారు, దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుంటారు. ఈ అడ్వాంటేజ్గా తీసుకున్నప్పుడు ఏంటంటే ఆ విధంగా ఏంటంటే దేవుడు శిక్ష అనేది కూడా పెట్టాడు. అడ్వాంటేజ్గా తీసుకున్నప్పుడు శిక్షించండి అని నొప్పి అనేది కూడా పెట్టాడు. అది ఒక చిన్న ఒక సిచ్యువేషన్, దాన్ని అంత రాదంతం చేశారు. నీలాంటి వాళ్ళు కూడా ఏంటంటే రే స్త్రీలను కొట్టడం ఇస్లాంలో ఉందా, ఇది పెద్ద తప్పు కదా అనేది అనిపించేస్తుంది. స్త్రీలను కొట్టండి అనేది తప్పే, పురుషులను కొట్టండి అనేది తప్పే, ఇద్దరు ఇద్దరు సమానులే. కాకపోతే చెప్పాను కదా, భర్త సంపాదించేటప్పుడు బయటకు వెళ్ళినప్పుడు ఏదైనా తప్పు జరుగుతుందని మనకు అనుమానం, అది ఎక్కడో ఒక దగ్గర జరగదు, 100లో ఒక దగ్గర, 200లో ఒక దగ్గర, 1000లో ఒక దగ్గర. ఇప్పుడైతే అవి కూడా ఏం లేవు. ఇప్పుడు సమాజం ఎట్టయిపోయిందో మీ అందరికీ కూడా తెలుసు సబ్జెక్టు అది. ఎవరు ఎవరి మాట వినేటట్లేదు, అందరూ తెలివైన వాళ్ళు, అందరూ చదువుకుంటున్నారు, అందరికీ తెలివి ఉంది. ఒకప్పుడు అంత చదువుకునే వాళ్ళు కాదు, వ్యాపారాలకు బయటకు ఎక్కడికో వెళ్ళేవాళ్ళు, భర్తలు 10 రోజులు 8 రోజులు పోయి ఎప్పుడో ఒకసారి వచ్చేవాళ్ళు ఎక్కడికి. కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని దగ్గర తప్పులు జరుగుతాయన్నప్పుడు అది స్పెసిఫిక్గా చెప్పింది. మరి.